అవులా ఆర్టీసీ బస్ డ్రైవర్లు కండక్టర్లు ఎన్నడన్నా మీరు బస్ ఎక్కినందుకు thanks అని చెప్పిర్రా? పోని మర్యాదగా మాట్లాడి దయచేసి సీట్లో కూర్చోండి అని ఎన్నడన్నా చెప్పిర్రా? మీరు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నందుకు ధన్యవాదాలు, ఎల్లప్పుడూ ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించగలరు అని అన్నరా? లేదు కదా. అయితే అసొంటి నమ్మలేని ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారు సత్తుపల్లి ఆర్టీసీ డిపో సిబ్బంది. ఎందుకన్నా మంచిది ఓ పారి మిమ్మల్ని మీరు గిచ్చుకున్నాక గీ వార్త పురాగా చూడరిగా.
ఆర్టీసీ బస్సులు ఎక్కేటోళ్ళతోటి డ్రైవర్లు కండక్టర్లు ఎట్లా మాట్లాడతారో ఎంత మర్యాద ఇస్తారో తెలుసున్నదే కదా. ఓ పోవయ్యా జరుగు లోపడి నడువు, ఏమో తొవ్వల నిలబడి తమాషా చేస్తున్నావు, చాలు నడువు. ఏందమ్మా ఆధార్ కార్డు కొత్త దేవాలని తెలియదా నీకు? బొట్టు పెట్టి చెప్పాలనా? టికెట్ పైసలు తీ, ఒక్కసారి టికెట్ కొడితేనే తెలిసొస్తుంది మీ అసంటోళ్ళకు అని గింత మర్యాదగా మాట్లాడుతుంటారులే. ఇక ఇంకొందరు ఉంటారయ్యా, జనాలకి ఏడ పనిపాటలు లేక బస్సులు ఎక్కుతున్నారు అన్నట్టే ఫీల్ అవుతుంటారు. అందరు ఎట్లే ఉంటారని కాదు కానీ చాలా మటుకు గట్లనే ఉంటది కథ. అయితే ఖమ్మం జిల్లా Sathupalli RTC depot manager Utkuri Sunitha madam ఆ నాస్టీ ట్రెండ్కు ఎండ్ కార్డ్ వేసి ఆర్టీసీ స్టాఫ్ అంటే పబ్లిక్లో ఉన్న ట్రేడ్ మార్కును మార్చే పని పెట్టుకుంది. ఇట్లా బస్ ఎక్కిన ప్యాసింజర్లతోటి డ్రైవర్లు కండక్టర్లంతా గిట్లా స్వాగతాలు పలకాలని ఆర్డర్ పాస్ చేసింది మేడం.
నేను ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్నాను.
ఈ సర్వీసు సత్తుపల్లి నుండి ఖమ్మం వెళ్తున్నది.
ప్రయాణించడానికి గంట టైం పడుతుంది.
తెలంగాణ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు మీకు మా కృతజ్ఞతలు.
మమ్మల్ని క్షేమంగా ఈ బస్సులో ప్రయాణించి గమ్యస్థానాలకు చేర్చినందుకు కృతజ్ఞతలు.
ఎల్లప్పుడూ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు ధన్యవాదములండి.
వింటున్నారా? ఆర్టీసీ బస్ ఎక్కినందుకు స్వాగతం, ఈ బస్సు ఫలానా కాడికెళ్ళి ఫలానా ఊరికి పోతుంది, గింత టైం పడుతుంది, మీరు బస్సు ఎక్కినందుకు ధన్యవాదాలు, మిమ్మల్ని సురక్షితంగా గమ్యస్థానాలకు తీసుకుపోవడం మా బాధ్యత అని నమస్కారాలు పెట్టి మరీ చెప్తారట.
ఇది సత్తుపల్లి నుండి బిహెచ్ఎల్ వెళ్తున్న బస్సు ఇది. సుమారు 7 గంటల సమయం పడుతుంది. తెలంగాణ ఆర్టీసీ బస్సులో ప్రయాణించేందుకు అందరికీ కృతజ్ఞతలు.
వట్టిగా ఆర్డర్ ఇచ్చుడు కాదు, దగ్గరుండి కొంతమంది స్టాఫ్ తోటి చెప్పించింది కూడా. కొత్త కదా, అందుకే ఏం చెప్పాలనేది కాగితాల మీద ప్రింట్ చేపించి చూసుకుంటూ చదివిపించింది. అలవాటైతే టకాటకా చెప్పేస్తారు కావచ్చు. ఇక ఆర్టీసీ కొత్త ఎండి నాగిరెడ్డి సారు ఆదేశాల మేరకు ఇట్లా చేస్తుందట మేడం.
ఈ సర్వీసు సత్తుపల్లి నుండి ఖమ్మం వెళ్తున్నది. సత్తుపల్లి నుంచి ఖమ్మం వెళ్ళుటకు సుమారు 2 గంటల సమయం అనేది మన సమయం పడుతుంది. తెలంగాణ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు మీకు మా కృతజ్ఞతలు.
మరి ఇట్లా అన్ని డిపోల సిబ్బంది ఇంత మర్యాద పాటిస్తారో లేదో కానీ ఈ లెవెల్ మర్యాదలను తట్టుకునే శక్తి ప్రయాణికులు కూడా కట్టుకోవాలేమో ఫస్ట్.
మిమ్మల్ని క్షేమంగా మీ గమ్యస్థానంలో చేర్చడం మా బాధ్యత. ఎల్లప్పుడూ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు ధన్యవాదములండి.